Kakatiya Institute of Technology and Science Warangal Silver Jubilee seminar హాల్లో టీఈకే సిస్టమ్స్ గ్లోబల్ సర్వీసెస్ కిట్స్ ప్రాంగణ నియామకాల నిర్వహణ జరిగాయి. రాబోయే రోజుల్లో కిట్స్ ప్రాంగణ నియామకాల నిర్వహణకు సాంకేతిక ప్రపంచ దిగ్గజ ఎంఎన్సీ కంపెనీలు సంసిద్ధత వ్యక్తం చేశాయి. కోశాధికారి పి నారాయణ రెడ్డి విద్యార్థిని విద్యార్థులకు హైలైట్ చేశారు. ఇటీవల నిర్వహించిన ప్రత్యేక క్యాంపస్ డ్రైవ్లో బీటెక్ చివరి సంవత్సరం చదువుతున్న ఏడు మంది విద్యార్థిని విద్యార్థులు బహుళజాతి కంపెనీ టీఈకే సిస్టమ్స్ గ్లోబల్ సర్వీసెస్లో సంవత్సరానికి ఆరు లక్షల ప్యాకేజీ శ్రేణితో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా ఎంపికయ్యారని సగర్వంగా తెలిపారు. టీఈకే సిస్టమ్స్ గ్లోబల్ సర్వీసెస్ అనేది వ్యాపారాలు అభివృద్ధి చెందడానికి సాంకేతికతను ఉపయోగించడంలో సహాయపడే సాంకేతిక సేవలు మరియు కన్సల్టింగ్ సంస్థ అని, ఇది top multinational I T professional services company అని ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి తెలిపారు. విద్యార్థులు ఎల్లవేళలా తమ నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని నెమరువేసుకుంటూ ఉద్యోగ సముపార్జనలో నిమగ్నము కావాలని ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో కిట్స్ కళాశాల యాజమాన్యం సభ్యులు, former Rajya Sabha M P, కిట్స్ వరంగల్ chairman captain V Lakshmikantharao, కోశాధికారి పి నారాయణ రెడ్డి, హుస్నాబాద్ నియోజకవర్గ M L A V Satish Kumar, principal professor K Ashok Reddy, Arunakumari, వివిధ విభాగాల హెడ్లు, అందరు డీన్లు, పలువురు బోధన, బోధనేతర సిబ్బంది ఎంపికైన ఏడు విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపి అభినందించారు.